భూదాన్ భూమి కబ్జాపై చర్యలు శూన్యం. శ్రీనివాసరెడ్డి కన్వెన్షన్ హాల్ భూదాన్ భూమిగా నిర్ధారించిన తర్వాత చర్యలు చేపట్టిన కలెక్టర్. తుర్కయంజల్లో కబ్జా కోరులకు అధికారుల support. Survey number two nought six లో నాలుగు ఎకరాల ఇరవై తొమ్మిది గుంటల భూదాన్ భూమిగా నిర్ధారించిన భూదాన్ యజ్ఞ board. Survey number two zero six ఆలో ఒక ఎకరం ముప్పై గుంటల మాయం. సర్వే చేసి కబ్జా గురి నిర్ధారించిన రెవెన్యూ అధికారులు. కబ్జాలను తొలగించాలని తుర్కయంజల్లోని మున్సిపల్ కమిషనర్ కలెక్టర్ ఆదేశాలు. మున్సిపల్ కమిషనర్ నోటీసులు ఇచ్చి చేతులు దులుపుకున్న వైనం. వెంటనే భూదాన్ భూమిని ప్రభుత్వ భూమి స్వాధీనం చేసుకోవాలి, అక్రమార్కులపై చర్యలు తీసుకోవాలని స్థానికుల డిమాండ్. ఒకప్పుడు ఈ భూదాన్ భూమి కోసం ఎంతో మంది ఉద్యమాలు చేశారు తెలుసా. సో ఇది ఎస్ఎస్ఆర్ కన్వెన్షన్ పెట్టారండి ఇక్కడ దీంట్లో ఈ ప్లేస్ లో భూదాన్ యజ్ఞ బోర్డు ఇచ్చిన రికార్డ్స్ ఇవి చూడండి మనం. ఇది ఎక్కడ మనకి రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్ మండలంలో తుర్కయంజల్ కమ్మగూడ గ్రామం survey number two zero six ఆ ఇందులో ఎకరం ముప్పై గుంటల భూదాన్ భూమి కబ్జాకు గురైంది. అత్యంత కాస్ట్లీ అయిన భూదాన్ భూమిని అక్రమార్కులు కబ్జా చేసి శ్రీనివాసరెడ్డి కన్వెన్షన్ హాల్ నిర్మాణం చేపట్టారు. ప్రస్తుతం మార్కెట్ ప్రకారం ఈ భూమి విలువ సుమారుగా నలభై ఐదు కోట్లు ఉంటుంది. ఇంత విలువైన భూదాన్ భూమిని కబ్జా చేసి నిర్మాణం చేసినట్లు Aadab Hyderabad లో వరుస కథనాలు ప్రచురితమైనవి. దీనిపై స్పందించిన రంగారెడ్డి జిల్లా కలెక్టర్, ఆర్డీఓ, అబ్దుల్లాపూర్ మెట్ తహసీల్దార్ సమగ్ర దర్యాప్తు చేసి భూదాన్ భూమిగా నిర్ధారించారు. అంతేకాకుండా సర్వే నెంబర్ టూ not six లో నాలుగు ఎకరాల ఇరవై తొమ్మిది గుంటల భూదాన్ భూమి ఉన్నట్లు భూదాన్ యజ్ఞ బోర్డు అధికారులు letter number B one by one zero four eight by sixty three date వచ్చి ఇరవై మూడు మార్చ్ నైన్టీన్ సిక్స్టీ త్రీ రికార్డుల ప్రకారం నిర్ధారించడం జరిగింది. సో ఇట్టి భూమిని భూమి లేని నిరుపేదలకు కేటాయించాలన్న మంచి ఉద్దేశంతో పగిడిమర్రి అనంతయ్య, ఆయన తండ్రి కృష్ణయ్య భూదాన్ యజ్ఞ బోర్డుకు దానం చేయడం జరిగింది. కానీ కొందరు అక్రమార్కులు అట్టి భూమిని నకిలీ డాక్యుమెంట్లో కాజేసినట్టు తెలుస్తుంది. తహసీల్దార్ నివేదిక ఆధారంగా పదకొండు వందల గజాలలో ఏడేళ్ల నిర్మాణం, నాలుగు వందల ఎనభై గజాల్లో నాలుగేళ్ల నిర్మాణం జరుగుతున్నట్లు సామా శ్రీనివాసరెడ్డి ఫంక్షన్ హాల్ ఎకరం ముప్పై గుంటల్లో నిర్మాణం చేశారు. సో దీని తర్వాత వెంకటేశ్వర హెచ్చరీస్ పద్దెనిమిది గుంటల్లో భూదాన్ భూమిలో కబ్జా ఉన్నట్టు స్పష్టమైన నివేదికను కలెక్టర్ సమర్పించడం జరిగింది.